గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వేదశాస్త్ర విధిఖ్యాతం పూర్ణబోధోపదేశికం సుగుణాకరం దయానందం రాజయార్య గురుం భజే. శ్రీరాజయోగి ప్రియశిష్యం అమలానందదీక్షితం పంఢరీనాథయోగేంద్రం సద్గురోతే నమో నమః. అస్మద్గురుసమారంభాం కృష్ణసాంధీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. భ్రాంతిరహిత శ్లోకాలలో మూడవ శ్లోకాన్ని గురించి మనము తెలుసుకుంటున్నాం. ఇప్పుడు ఏమని చెప్తుంది అంటే మూడవ శ్లోకము, గురుణ ఆవరణ త్యాగ అనావరణముత్తమం పరిపూర్ణం పూర్ణమేవ పూర్ణాచల సముద్రవత్ అని చెప్తుంది ఈ శ్లోకము. గురుణ ఆవరణ త్యాగ అంటే గురువు వలన మాత్రమే ఈ ఆవరణము లేస్ లేక చేసుకోవాలి తప్ప తనకు తాను ప్రయత్నం చేసి చేసుకునేటువంటిది లేదు. కనుక మరి ఇక్కడ అన్ని బోధలు తెలుసుకోవచ్చు, కానీ పరిపూర్ణ బోధకు పరిపూర్ణ బోధ తెలుసుకోవాలంటే మరి ఇక్కడ పరిపూర్ణ గురువు అత్యవసరము. కనుక ఆ యొక్క పరిపూర్ణ గురువు వలన మాత్రమే ఈ ఆవరణ అనేటువంటిది లేక చేసుకునేటువంటి ఒక అస్థిత ప్రజ్ఞత అనేటువంటిది గురువు వలనే కలుగుతుంది. కాబట్టి మనకు భావత కృష్ణ దేశికేంద్రుల వారు కూడా గురుమూర్తి చూపకున్నను పరిపూర్ణం వెట్లు తనకు ప్రత్యక్షమగున్, గురుమూర్తి చూపెనేమియు పరిపూర్ణము తనకు లెస్స ప్రత్యక్షమౌరా, చూస్తూనే ఎరుక పారిపోనురా అని అన్నాడు. కాబట్టి ఆ గురువు వలననే ఆ పరిపూర్ణము ప్రత్యక్షమవుతుంది. మరి ఎరుక లేనెరుక లేదని తేటపడుతుంది. కాబట్టి మరి ఇక్కడ గురువు వలననే ఈ ఆవరణం అనేటువంటిది లేక చేసుకోవాలి. గురునా ఆవరణ త్యాగ, ఇది గురువు వలన మాత్రమే ఈ ఆవరణము లేకపోతుంది. అనావరణముత్తమం, ఎప్పుడైతే ఆవరణము లేకపోతుందో ఆ అనావరణం అనేటువంటిది ఉత్తమమైనటువంటిది, అది పరిపూర్ణము స్వతసిద్ధమై ఉన్నది. కాబట్టి ఏమంటున్నాడు అంటే పూర్ణమేవా పూర్ణాచల సముద్రవత్, అది పూర్ణముగా ఉన్నది. ఎట్లా అంటే సముద్రము వలె. సముద్రము వలె అని ఎందుకంటున్నాడు అంటే సముద్రాన్ని మనం చూసినట్లయితే అది అంత నిండుగా పూర్ణముగా అంతటా నిండి ఉంటుంది. దాని అందు చలనం అనేటువంటిది లేక ఉంటుంది మధ్యలో పోయినట్లయితే. కాబట్టి అట్లా ఆ పరిపూర్ణమైనటువంటిది చలించేటువంటిది కాదు, చలన రూపమైనటువంటిది కాదు, అది అచలము. కాబట్టి మరి అచలం అన్నప్పుడు చలనమైనటువంటిది ఒకటి ఉండాలి. కాబట్టి ఆ అచలం అనేటువంటి దాని అందే చలించేటువంటిది ఒక ఆవరణం అనేటువంటిది మరి అది తోయబడింది అని చెప్తున్నాడు ఇక్కడ. అంటే ఇక్కడ మనము ఈ ఆవరణము అని అన్నప్పుడు మరి ఏ ఆవరణాన్ని తొలగ చేసుకోమంటున్నాడు ఇక్కడ? ఏ ఆవరణం అయితే ఉందో అన్నిటికీ మూలమైనటువంటిది మరి ఆవరణం అనేటువంటిది ఏదో దాన్ని ఇక్కడ మనకు తెలియజేస్తున్నాడు. ఎన్ని ఆవరణలు ఉన్నాయి అంటే ఇక్కడ మూడు ఆవరణలు ఉన్నాయని మనకు పెద్దలు నిర్ణయం చేసినారు. కాబట్టి ఒకటి క్షరావరణ, రెండోది అక్షరావరణ. అందుకొరకు దీన్ని ద్వయదోషములు అని అన్నారు. శక్తి ద్వయ దోషములు అని పెద్దలు నిర్ణయం చేసినారు. కాబట్టి ఎప్పుడైతే పదార్థం ఉంటుందో ఆ పదార్థం యందు ఒక శక్తి దాగి ఉంటుంది. ఆ శక్తి అది జ్ఞానశక్తి అనేటువంటిది దాని అందు ఉంటుంది. కాబట్టి సత్యజ్ఞాన ఆనంద స్వరూపము దాని స్వరూప లక్షణం అని చెప్పి మనకు పెద్దలు నిర్ణయం చేసినారు. కాబట్టి మరి ఈ ఆవరణములు అనేటువంటివి ఈ రెండు ఆవరణములు క్షరావరణము అక్షరావరణము. అంటే క్షరునకు ఉపాధి, ఆవరణం అంటే ఉపాధి. క్షరునకు ఉపాధి ఉంది, అక్షరునకు కూడా ఉపాధి ఉంది. మరి అన్నప్పుడు ఈ క్షరావరణ అక్షరావరణలో మరి మనకు ఈ వేదాంతములలో కూడా ద్వైతము అద్వైతము విశిష్ట అద్వైతం అని మూడు చెప్తున్నారు కదా. అద్వైతం ఏం చెప్తుందంటే క్షరావరణని లేక చేసుకొని దాని మీద భ్రాంతి అభిమానమైనటువంటిది వదిలి మరి అక్షరావరణం యందు భ్రాంతి ఉంచుకొని చెప్తుంది అద్వైతం. మరి వార్తికాంతము ఏం చెప్తుంది అని అంటే క్షరావరణని వదిలి అక్షరావరణంలో ఉండమని చెప్పి అద్వైతం చెప్తే, అక్షరావరణను వదిలి ఆ పురుషోత్తముడు అనేటువంటి ఆవరణం యందు ఆ పురుషోత్తముని యందు ఆ అభిమానాన్ని ఉంచుకుంటే జనన మరణాలు లేవు అని ఇక్కడ మనకు వార్తిక బోధ చెప్తుంది. కాబట్టి విద్యాంతం బ్రహ్మ విద్యాంతం వ్రా వార్తికాంతం అగోచరం పూర్ణబోధ ప్రవక్ష్యామి శృణు శిష్య మహోత్తమము అని చెప్పి మనకు శ్లోకంలో చెప్తున్నారు. కాబట్టి మరి విద్య అనేటువంటిది ఇది ఇక్కడ ఏది అనుకోవాలి మనం అంటే, ఈ జీవుడు తెలుసుకునేటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో జీవుడు, వీడు క్షరావరణ, ఆ బ్రహ్మోపాధి అంటే ఈశ్వరోపాధి అనేటువంటిది అక్షరో అక్షరావరణ అక్షరోపాధి. మరి క్షరాక్షరులకు మూలమైనటువంటి వాడు మరి పురుషోత్తముడు అనేటువంటి వాడు. ఆ పురుషోత్తముని అందే ఆ బ్రా అభిమానం ఉంచుకుంటే ఆ పురుషోత్తముని యందు ఉండు అని చెప్తుంది వార్తికాంతము. ఆ వార్తికాంతమునకు అగోచరమైనటువంటిది తన స్థితి తానే తెలియకపోవడం వలన అది అగోచరమైనటువంటి స్థితి అందు మరి ఇక్కడ మనకు దర్శింపజేసేదే పరిపూర్ణ బోధ. కాబట్టి ఈ వార్తికాంతమునకు అగోచరమైనటువంటిది పరిపూర్ణ బోధ. పరిపూర్ణ బోధ వలననే మరి పురు పురుషోత్తముడు అనేటువంటి ఆవరణ కూడా లేక చేసుకోమని మనకు పరిపూర్ణ అచల ఋషులు మనకు నిర్ణయం చేసి చెప్పినారు. అయితే ఇక్కడ ఈ యొక్క ద్వయ అక్షరో అక్షరోపాధి క్షరోపాధి అంటే మరి ఇక్కడ అక్షరోపాధి అక్షర పురుషుడు అంటే అక్షర పురుషుడు అనేటువంటి వాడిని కూడా మాయ ఉపాధి ఉంది అని చెప్తున్నాడు కదా. ఇక్కడ అక్షరోపాధి అంటే అది ఉపాధి అనుసరించే ఉన్నది. ఏది ఉపాధి ఇక్కడ అక్షర పురుషునికి అంటే పరాకాశమే ఆ యొక్క అక్షర పురుషుని యొక్క ఆవరణ, భూతాకాశమే ఇక్కడ అక్షరుని క్ష క్షరపురుషుని యొక్క ఆవరణమై ఉన్నది. మరి అన్నప్పుడు ఈశ్వరునికి ముప్పై ఆరు ఆవరణలు ఉన్నవి, జీవునికి కూడా ముప్పై ఆరు ఆవరణములు ఉన్నాయి అని చెప్పి మన గురువుగారు చెప్పడం జరిగింది పరిపూర్ణ రాజయోగి తత్వ బోధిని లోపట కూడా. ఏమంటున్నాడంటే ఇక్కడ అవ్యక్తము, మహత్తు, మహదాంకారము, తన్మాత్రలు ఐదు, భూతములు ఐదు. మరి ఈ యొక్క అవ్యక్తము, మహత్తు, మహదాంకారము, తన్మాత్రలు, భూతములు ఇవి ఐదు. మరి అవ్యక్తము వలన పంచాది దేవతలు, మహత్తు వలన పంచబీజములు, మహదాంకారం వలన పంచశక్తులు, తన్మాత్రల వలన ఇంద్రియములు, ఈ పంచమహాభూతముల వలన పంచవర్ణములు ఇవి పరిణామం చెందినాయి. కాబట్టి ఈ ఐదు అవ్యక్తము, మహత్తు, మహదాంకారము, తన్మాత్రలు, భూతములు ఇవి ఐదు.
మరి ఈ ఐదు పంచభూ అవ్యక్తం నుంచి పంచదేవతలు ఐదు, మహత్తు వలన పంచబీజములు ఐదు, మహదహంకారం వలన పంచశక్తులు ఐదు, తన్మాత్రల వలన ఈ ఇంద్రియములు గుణములు ఐదు, ఇవి ఐదు ఐదు ఇరవై ఐదు, ఇరవై ఐదు ప్లస్ అవి ఐదు ముప్పై. తర్వాత పంచాది దేవతల వలన ప్రత్యేగాత్మ, పంచబీజ వలన ప్రాణము, పంచశక్తుల వలన జీవుడు, పంచగుణముల వలన ఇంద్రియములు, పంచవర్ణముల వలన స్థూల శరీరము, ఇవి ఐదు ముప్పై ఐదు. తర్వాత ఈ సూత్రాత్మ ఉంటేనే ఆ సూత్రాత్మ వలన ఇదంతా ఈ సృష్టి జరిగింది కాబట్టి, ఈశ్వర సృష్టి అనేటువంటిది జరిగింది కాబట్టి ఆ ఈశ్వర సృష్టికి కూడా ముప్పై ఆరు ఆవరణములు ఈశ్వరునికి ఉన్నాయి అని చెప్పి మనకు మన గురువుగారు నిర్ణయం చేసి చెప్పడం జరిగింది. మరి ఆ విధంగానే ఇక్కడ ఈశ్వరుడు జీవునికి కూడా ముప్పై ఆరు ఆవరణములు ఉన్నవి అని చెప్పి కూడా చెప్పినారు. అవేంటి అంటే పంచభూతములు ఐదు, అజ్ఞానము ఒకటి, అంతఃకరణ చతుష్టయము అంటే మనస్సు, బుద్ధి, చిత్తము, అహంకారము, పంచప్రాణములు అంటే సమానము, వ్యానము, ఉదానము, ప్రాణము, అపానము, జ్ఞానేంద్రియములు ఐదు అంటే శ్రోత్రము, త్వక్కు, చక్షు, జిహ్వ, గ్రాణము, గ్రాణేంద్రియం అనేటువంటివి ఐదు, విషయేంద్రియములైనటువంటివి శబ్దస్పర్శ రూప రసగంధములు, కర్మేంద్రియములైనటువంటివి ఐదు, వాక్కు, పాని, పాదము, గుయ్యము, గుదము. మరి మూడు శరీరములు, స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము. తర్వాత అవస్థలు మూడు, జాగ్రత్త, స్వప్నము, సుసుప్తి అనేటువంటివి. ఇవి మూడు, మొత్తము ముప్పై ఆరు ఆవరణములు జీవునికి ఉన్నవి అని మనకు నిర్ణయం చేసి చెప్పడం జరిగింది. అయితే ఈ ముప్పై ఆరు ఆవరణములు జీవునికి, ముప్పై ఆరు ఆవరణములు ఈశ్వరునికి. మరి ఈశ్వరుడు ఈ యొక్క క్షరుడు అనేటువంటి వారు మరి ఎవరి సత్తా వల్ల వీళ్ళు ఈ అవన్నీ చేయగలుగుతున్నారు? సృష్టి, స్థితి, లయ, విస్తీర్ణ ఆకర్షణములు, ఇక్కడ జాగ్రత్త, స్వప్న, సుసుప్తి, తురియము అనేటువంటివి ఏవైతే ఉన్నాయో ఇక్కడ మరి ఇవన్నీ ఎవరి వలన జరుగుతున్నాయి అంటే ఆ యొక్క శుద్ధ చైతన్యం అనేటువంటి పరమాత్మ వలననే ఈ క్షరుడు కానీ అక్షరుడు కానీ వీళ్ళు పరిపాలించేటువంటి వాడు ఏలేటువంటి వాడు ఏలిక కాబట్టి అతడు పురుషోత్తముడు అని మనకు పెద్దలు నిర్ణయం చేయడం జరిగింది. కాబట్టి ఆ పురుషోత్తముడు అనేటువంటి ఆవర వాని అందే ఈ ఈశ్వరుడు అనేటువంటి వాడు సృష్టి జరిగింది. ఈశ్వరుడు అనేటువంటి వాడు వచ్చి ఆ ఈశ్వర సృష్టి జరిగింది, జీవ సృష్టి జరిగింది. కాబట్టి మరి ఇక్కడ జీవుడు ఈశ్వరుడు ఈ రెండు ఎవరి ఆవరణంలో ఉన్నాయి అంటే ఆ పురుషోత్తముడు అనేటువంటి ఆవరణం అందే వీళ్ళు మనన మనన జరుగుతుంది. కాబట్టి వీళ్ళ మరి రాకడ పోకడ అనేటువంటి వీళ్ళు ఉన్నంత వరకు రాకడ పోకడ తప్పదు. ఎందుకంటే జయ విజయులు అనేటువంటి వాళ్ళు వాళ్ళు మరి అక్కడ నారాయణుడు అనేటువంటి ద్వారపాలకులుగా ఉన్నప్పుడు ఋషుల శాపానికి లోనై మరి వాళ్ళు మళ్ళీ మూడు జన్మలు ఎత్తవలసి వచ్చింది అని మనకు పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి మరి జయ విజయులు అనేటువంటి వాళ్ళు ఎప్పుడైతే మళ్ళా జన్మను ఎత్తినరో మరి వాళ్ళ కొరకు కూడా నారాయణుడు కూడా మళ్ళా జన్మ ఎత్తవలసి వచ్చింది అని మనకు ఈ పురాణాలు చెప్తున్నాయి. కాబట్టి మరి ఆ విధంగానే ఇక్కడ మరి క్షరుడు అనేటువంటి వాడు అక్షరోపాదు అక్షరోపాధి అనేటువంటి క్షరపురుషుడు అక్షరపురుషుడు జయ విజయులు అనుకుంటే మరి అక్కడ వాళ్ళ కొర వాళ్ళకు వాళ్ళు ఉండేటువంటి ఆ వాళ్ళకు ఆ ద్వారాల కాడ ఉండేటువంటి వాళ్ళకు అతీతంగా ఆ యొక్క సింహాసనంపై ఆసీనులైనటువంటి వాళ్ళు ఎవరయ్యా అంటే ఆ పడకపై ఆసీనులైనటువంటి వాడు శ్రీ మహావిష్ణువు నారాయణుడు. కాబట్టి మరి ఆ నారాయణుడు అనేటువంటి వాడే ఇక్కడ పురుషోత్తముడు అనేటువంటి ఈ యొక్క ఆవరణము. కాబట్టి ఆ ఆవరణాన్ని తొలగ చేసుకోమని మనకు అచల ఋషులు నిర్ణయం చేసి చెప్తున్నారు. కాబట్టి ఇక్కడ మరి ఈ ఆవరణము ఉన్నంత వరకు ఈ జనన మరణములు అనేటువంటివి తప్పవు. కాబట్టి క్షరావరణ కానీ అక్షరావరణ కానీ ఇవి రెండు నీకు అభిమానం అనేటువంటివి వదులుకో అని చెప్తున్నారు ఇక్కడ. అంటే అభిమానం అనేటువంటిది క్షరభ్రాంతిని అక్షరభ్రాంతిని పురుషోత్తముడు అనేటువంటి వాణి అందు కూడా అభిమానము లేక చేసుకోవాలి అని ఇక్కడ అచల ఋషులు నిర్ణయం చేసి చెప్పినారు. కాబట్టి మరి ఆ అభిమానం అనేటువంటిది ఉన్నంత వరకు ఈ సుఖ దుఃఖములు ఈ రాకడలు పోకడలు తప్పవు. కాబట్టి మరి ఆ యొక్క పురుషోత్తముడు అనేటువంటి ఆవరణం ఏదైతే ఉన్నదో అది నిజమైనటువంటి ఆవరణము. మరి క్షరాక్షరులకు కూడా అది అఖండ స్వరూపమైనటువంటి శుద్ధ చైతన్యం అనేటువంటిది ఆ ఆవరణము, దానినే మనకు మూలం లేని గుర్తెరిగే శరీరం అనేటువంటిది అది దీక్షితుల వారు చెప్పినారు. కాబట్టి ఆ అఖండ చైతన్యమైనటువంటిది ఉంటేనే ఇవన్నీ సత్తా నసూతానే. కాబట్టి మరి అన్నిటికీ మూల కారణమైనటువంటిది అధిష్టానమైనటువంటిది ఆ బ్రహ్మము. కాబట్టి అధిష్టాన చేతన పరబ్రహ్మం అని చెప్పి కూడా మనకు పెద్దలు నిర్ణయం చేయడం జరిగింది. కాబట్టి మరి అదే నిజమైనటువంటి ఆవరణము. అందుకొరకు దీక్షితుల వారు ఏమన్నాడంటే ఈ యొక్క వేదాంతులు వేద వేదములు వేదాంతులు ద్వైత అద్వైత విశిష్ట అద్వైతులు అందరూ కూడా ఈ ఆవరణం అనే మోక్షద్వారమునకు వచ్చి ఈ ఆవరణం అనే తలుపులకు మొక్కుతున్నారు అన్నాడు దీక్షితుల వారు. ఈ ఆవరణం అనేటువంటివి తలుపులు, ఇవి మూయబడ్డాయి, అది తాళమేసి ఉంది. దాన్ని వాళ్ళు అంతవరకే పోయి మరి దాన్ని ఇక్కడ ఆ తలుపులని ఆ తాళాన్ని ఆ కడపని ఇదే మాకు మోక్షము, మోక్షద్వారము, ఇక్కడనే మాకు జనన మరణములు లేవనేటువంటివి ఆ ఆవరణం అనేటువంటి తలుపులన్నీ మొక్కుతున్నారు. కానీ ఆ తలుపులు తీసి దాని అవతల ఏమున్నదనేటువంటి దాన్ని చూడలేకపోయినారు అని అన్నారు దీక్షితుల వారు. అందుకొరకే దీక్షితుల వారు ఇక్కడ మరి శ్రీ శ్రీధరుల వల్ల ఆ కీలు తెలుసుకొని ఆ తాళం చెవి తీసుకొని ఆ తలుపులు ఏబడినటువంటి తాళాన్ని తీసి తలుపులు తెరిచి చూస్తే అక్కడ ఏమీ లేదు, తానే ఏమీ లేదు. కాబట్టి ఆ ఏమీ లేనటువంటిది తాను ఆ లేనటువంటి స్థితే అక్కడ అది స్వతసిద్ధమైనటువంటిది. అది అందుకొరకే దాన్ని పూర్ణమేవ పూర్ణాచల సముద్రవత్. మరి గురునావరణం ఉత్తమం, గురునావరణ త్యాగ అనావరణము అది ఉత్తమమైనటువంటిది, అచల పరిపూర్ణ పరభయలు అనేటువంటిది దీక్షితుల వారు మరి ఆ యొక్క శ్రీధరుల వల్ల ఆ తాళం ఆ తాళం తాళం అనేటువంటిది తీసుకొని దాన్ని తీసి చూస్తే అప్పుడు దీక్షితుల వారు ఒక్కడే మరి అక్కడ తీసి చూసినట్లు సిద్ధాంతాన్ని చేసినటువంటి మహానుభావుడు. కాబట్టి అందుకొరకే మనకు ఏమన్నా కూడా ఏమంటున్నాడంటే, గురుని శిక్ష లేక గురుతెట్ల కలుగును అజనుకైన వాని అభకైనా తాళము చెవిలేక తాళమెట్లుడును విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. కాబట్టి తాళం చేయనటువంటిది ఎవరి దగ్గర ఉన్నదంటే గురువు గారి దగ్గర ఉన్నది. కాబట్టి మనకు భగవత కృష్ణ దేశికేంద్రుల వారు కూడా అపరోక్షమవని మనుజులకు పరోక్షమైన భయలు గురుకృపలేకన్, అపరోక్షమవని మనుజులకు పరోక్షమైన భయలు గురుకృప కలుగా కీలు ఇదే లేని ఎరుక తాతులుగా. ఇది కీలు, ఇది ఎవరి దగ్గర ఉన్నదంటే ఈ తాళం చేయి గురువు గారి దగ్గర ఉంది. కాబట్టి మరి గురువు వలననే ఈ ఆవరణం అనేటువంటిది లేకపోతుంది. మరి లేకపోయిన తర్వాత ఉన్నది అసలు ఉన్నటువంటిది ఉన్నది ఏది అంటే అదే అచల పరిపూర్ణం అనేటువంటిది పరిపూర్ణము. కాబట్టి అనావరణం ఉత్తమం పరిపూర్ణం అంటున్నాడు ఇక్కడ. అది అది ఆవరణం ఎప్పుడైతే లేకపోయిందో అది నిరావరణమైనటువంటిది పరిపూర్ణము, అచల పరిపూర్ణ పరభయలని దీక్షిత సిద్ధాంతం మనకు తెలియజేస్తుంది. ఆ విధంగానే మనకి ఇక్కడ మరి భగవత కృష్ణ దేశికేంద్రుల వారు కూడా ఈ బోధ వలననే, గురువు యొక్క అనుగ్రహం వలననే మరి ఈ ఎరుక అనేటువంటిది మూలం లేని గుర్తెరిగే శరీరం అనేటువంటి ఎరుకనే ఆవరణమై ఉన్నది. కాబట్టి ఈ ఆవరణము లేక చేసుకోమని తెలియజేసేటువంటిదే పరిపూర్ణ బోధ. అందుకొరకు ఏమంటున్నాడు ఇక్కడ భగవత్ కృష్ణ దేశికేంద్రుల వారు అంటే, గురువరమీనా సందున ఎరుకను తెరగలిగియుండె ఇన్నాళ్ళగొలెన్ కరుణారసేక్షణముల తెరదీసి తెరెరుక మాట తీరేదెక్కడికి తీరేనిక్కడికి చాలు బోధ దూరేదెక్కడికి పరిపూర్ణమును లేని ఎరుకను చూపించి ఎరుక లేదని అంటే ఎరుకే లేదా ఏను తీరేదిక్కడికి.
చాలు బోధ దురేదెక్కడికి. కాబట్టి గురువరా, ఓ శ్రేష్టమైనటువంటి గురుదేవ గురుమూర్తి, మరి నీ నా సందున మీ నా సందున ఈ ఎరుక అనేటువంటి తెర ఉండడం వలననే నాకు మీరు దర్శనం కాలేదు, నేను మీకు కనబడలేదు స్వామి. మరి ఇద్దరి మధ్యలో ఉన్నటువంటిది ఏది అంటే ఇక్కడ క్షరాక్షరునకు మూలమైనటువంటిది ఈ పురుషోత్తముడు అనేటువంటి ఆవరణం అనేటువంటి ఎరుకనే, ఈ ఆవరణం అనేటువంటిది తెర. ఈ తెర తీసివేస్తే స్వామి, అది మీ యొక్క ఇన్నాళ్ళు ఆ తెర నాకు కలిగి ఉండడం వలన నేను దానిని దర్శింపలేకపోయినాను. మరి మీ వలననే ఆ తెర అనేటువంటిది పోయింది ఇప్పుడు. మరి అది మీ కరుణ రసా రసేక్షణముల తెరదీసితి ఎరుక మాట ఇక తీరే ఇక్కడికి ఇక్కడికి సరిపోయింది స్వామి, ఇంకా సూచేది ఏమి లేదు. ఈ బోధ అనేటువంటిది ఇక ఈ సమాప్తము కాబట్టి ఈ పరిపూర్ణ బోధ వలననే మీ యొక్క కరుణారస స్పేక్ష, ఆ కరుణామృత దృష్టి వలననే ఆ యొక్క అచల పరిపూర్ణముని దర్శింపజేసినారు స్వామి అని చెప్పి ఇక్కడ శిష్యుడు గురుమూర్తికి ఆ యొక్క శ్లోకము ద్వారా ఆ తెలుసుకున్నటువంటి ఆ గుర్తెరిగే శరీరం అనేటువంటి ఎరుకనే ఆ గురుమూర్తికి దక్షిణ ఇస్తున్నాడు అని తెలియజేస్తూ మనకు ఈ శ్లోకము ఈ యొక్క ఆ మూలం లేని గుర్తెరిగే శరీరం అనేటువంటిది తెర కాబట్టి ఆ తెరని తీసేసేటువంటి యొక్క భావాన్ని తెలియజేసేదే ఈ యొక్క శ్లోకం అని తెలియజేస్తూ ఇంతటితో ఈ శ్లోక భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు బ్రహ్మరాజుకు జై.